కాకుండా మిగతా టీంని కూడా డిప్యూట్ చేసుకుని టోటల్ కంట్రోల్లో పెట్టుకోండి.
Okay, thank you sir.
Next.
Fire department sir, fire arrangements చూసారు. పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంది కాబట్టి we will place sufficient fire tenders.
నమస్కారం సార్. మిగతా స్టేడియం చుట్టూ రెండు వెహికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం sir. At the same time Singareni rescue tender ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళకి రెస్క్యూ చేయడానికి, సిపిఆర్ అందించడానికి వాళ్ళని కూడా డిప్లాయ్ చేస్తున్నాం sir. Sector wise
ఈ CPR హెల్త్కి సంబంధించిన వాళ్ళు సిపిఆర్ని ఎక్కువ మందిని పెట్టుకోండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు.
Sector wise extinguisher parties with extinguishers కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దాంతోపాటు ఎవ్రీ టైం
కేటగిరీస్ ఎమర్జెన్సీస్ divide చేసాం సార్. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఇచ్చి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని అసైన్ చేసాం సార్.
డన్.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాం సార్, అది షాప్స్ అంతా రెగ్యులేట్ చేసేసి.
ఎవరు ఎక్సైజ్? ఎవరు?
నమస్కారం సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్
నువ్వు తల్లి ఎక్సైజ్ ఏంటి నీ రోల్?
నేను ఎక్సైజ్ ఎస్సీ సార్, ఎక్సైజ్. 3 డేస్.
సో దుకాణం మూసేస్తున్నావు కదా, పర్ఫెక్ట్ మూయమ్మా.
అవును సార్. ఓకే.
రోడ్ ట్రాన్స్పోర్ట్ సార్, అది హైర్ ఎక్కువ చేసి జనాలకి గంజాయి నుంచి.
చాలా మైన్యూట్గా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. 100% గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి 6th నాడు వస్తున్నారు. కాబట్టి ఎక్కడ చిన్న పొరపాటు, చిన్న అసౌకర్యం భక్తులకి జరగకుండా ఉండే విధంగా ప్రీవియస్ ఏదైనా జరిగిన ఎపిసోడ్స్ ఉంటే గతంలో జరిగినప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకొని ఆల్ డిపార్ట్మెంట్స్, ఏ డిపార్ట్మెంట్ అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కి ప్రాపర్గా వాళ్ళని అలిగేషన్ చేయండి. కలెక్టర్ గారు జిల్లా ఆఫీసర్స్ అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క డ్యూటీకి పెట్టి చిన్న ఎపిసోడ్ కూడా జరగకుండా భక్తుల్ని ఎట్లయితే రాముల వారి దర్శనానికి రాముల వారి ఆశీస్సులకు వస్తారో నమ్మకం విశ్వాసంతో దాన్ని పూర్తిగా మళ్ళీ వారిని ఇక్కడ భద్రాచలం నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు responsibility all departments under control of collector గారి కంట్రోల్లో చేస్తూ పర్ఫెక్ట్ చేయాలన్నది నా విజ్ఞప్తి. కాబట్టి టైం is very short. దీన్ని దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ విషయంలో ఎక్కడా ఇబ్బంది పడద్దు. నాకు తెలిసి ఈ కపుల్ ఆఫ్ 2-3 డేస్లోనే మాడు వీధులకు సంబంధించిన సబ్జెక్ట్లో కూడా అది పేమెంట్ ఇచ్చేసి దాన్ని అక్విజిషన్ చేయడం జరుగుద్ది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని కూడా లాంఛనంగా ప్రారంభించుకోవడం జరుగుద్ది ఆ రోజు, ఏది గుడి డెవలప్మెంట్కి సంబంధించిన విషయంలో. కాబట్టి భక్తుల విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సింది ఆల్ డిపార్ట్మెంట్స్. ఇప్పుడు ఎవరైతే మాట్లాడామో మీరందరూ ప్రాపర్గా ఇంటాక్ట్గా ఉండి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పారిశ్రామిక ప్రాంతమైన పాల్వంచలో హిందూ శ్మశాన వాటికను స్థానికులే ఏర్పాటు చేసుకున్న ఉదంతం స్థానికంగా వెలుగు చూసింది. స్థానిక శేఖరం బంజర్కు చెందిన స్థానికులు ప్రభుత్వ భూమిని చదును చేసి దానిలో శ్మశాన వాటికను ఏర్పాటు చేసుకున్నారు. కొత్తగూడెం ఎమ్మెల్యే దీనిపై చొరవ చూపాలని స్థానికులు వేడుకుంటున్నారు.
తెలంగాణ అమర వీరులకు సాధిస్తాం, మీ ఆశయాల్ని సాధిస్తాం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని వర్తక సంఘ భవనంలో యువతరం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్రస్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్థానిక తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరులకు ఘన నివాళులర్పించారు. అమరుల ఆశయాలను సాధిస్తామని ఈ సందర్భంగా ప్రతినబూనారు. ఈ సందర్భంగా ఆలపించిన గేయాలు ఆకట్టుకున్నాయి.
నూను వెచ్చటి
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని వర్తక సంఘ భవనంలో యువతరం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం రాష్ట్రస్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్థానిక తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరులకు ఘన నివాళులర్పించారు. అమరుల ఆశయాలను సాధిస్తామని ఈ సందర్భంగా ప్రతినబూనారు. ఈ సందర్భంగా ఆలపించిన గేయాలు. తల్లి పాదాల చెంత స్వర్గముందని భావించాడో యువకుడు. ఓ ప్రమాదంలో తల్లి మెదడులో రక్తం గడ్డకట్టగా తల్లి ఇక బతకదని తెలుసుకున్న కొడుకు ఆ బాధను దిగమింగి బతికినంతకాలం తల్లి జ్ఞాపకాలను పదిలపరుచుకోవాలనుకున్నాడు. కోమాలో ఉన్న తల్లి పాదముద్రలను సేకరించాడు. పాద నమూనాలతో ప్రత్యేకమైన మెటల్తో రెండు పాదాలను తయారు చేయించాడు. పాదాలకు మెట్టెలు, పట్టీలు అలంకరించాడు. పాదముద్రలను అద్దాల అలమరాలో పదిలపరిచాడు. తల్లి దశదిన కర్మల రోజు బంధువులు, స్నేహితుల దర్శనార్థం ఉంచాడు. తల్లి పాదాల వద్ద బంధువులు పూలు చల్లుతుండగా ఆ కొడుకు కళ్ళు చెమర్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని మార్కెట్ ఏరియాకు చెందిన మైడ్రీమ్ ప్రొడక్షన్స్ అధినేత అల్లి శరత్ తల్లి లక్ష్మి దశదిన కర్మల వేదికపైన ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆకర్షణ కాగా పాదముద్రల ఐడియాతో బంధుమిత్రులు కన్నీటి పర్యంతమయ్యారు. తల్లి మీద ఉన్న ప్రేమను తల్లి శరత్ అపురూపంగా ప్రదర్శించడంతో ప్రశంసించారు. స్థానికంగా బాలాజీ స్టూడియో నిర్వహిస్తున్న శరత్ తండ్రి రాము గత దశాబ్ద కాలంగా అనేక సేవా కార్యక్రమాల్లో కొనసాగుతున్నారు. తల్లి పాదాల చెంత స్వర్గముందని భావించాడో యువకుడు. ఓ ప్రమాదంలో తల్లి మెదడులో రక్తం గడ్డకట్టగా తల్లి ఇక బతకదని తెలుసుకున్న కొడుకు ఆ బాధను దిగమింగి బతికినంతకాలం తల్లి జ్ఞాపకాలను పదిలపరుచుకోవాలనుకున్నాడు.
కోమాలో ఉన్న తల్లి పాదముద్రలను సేకరించాడు. పాద నమూనాలతో ప్రత్యేకమైన మెటల్తో రెండు పాదాలను తయారు చేయించాడు. పాదాలకు మెట్టెలు, పట్టీలు అలంకరించాడు. పాదముద్రలను అద్దాల అలమరాలో పదిలపరిచాడు. తల్లి దశదిన కర్మల రోజు బంధువులు, స్నేహితుల దర్శనార్థం ఉంచాడు. తల్లి పాదాల వద్ద బంధువులు పూలు చల్లుతుండగా ఆ కొడుకు కళ్ళు చెమర్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని మార్కెట్ ఏరియాకు చెందిన మైడ్రీమ్ ప్రొడక్షన్స్ అధినేత అల్లి శరత్ తల్లి లక్ష్మి దశదిన కర్మల వేదికపైన ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆకర్షణ కాగా, పాదముద్రల ఐడియాతో బంధుమిత్రులు కన్నీటి పర్యంతమయ్యారు. తల్లి మీద ఉన్న ప్రేమను తల్లి శరత్ అపురూపంగా ప్రదర్శించడంతో ప్రశంసించారు.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్ట్ ఐక్యత. ఇవ్వాలి, ఇవ్వాలి ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు. జర్నలిస్టులు కేటాయించిన స్థలంలో ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులు కేటాయించిన స్థలంలో ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులు కేటాయించిన ఇళ్ల స్థలంలో ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులు కేటాయించిన స్థలంలో ఇళ్ల స్థలాలు. వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. కొత్తగూడెం జర్నలిస్ట్ సోదరులకి ఉద్యమాభినందన తెలియజేస్తూ, మనము పోరాటాలు పురిటిగడ్డగా గుర్తింపు పొందిన మన కొత్తగూడెంలో జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయటం మరో పోరాటాన్ని స్ఫూర్తిగా నిలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే సింగరేణి గనులకి నిలవైనటువంటి, సింగరేణి గనులకు పుట్టిల్లున్నటువంటి కొత్తగూడెంలో ప్రత్యేకంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి జర్నలిస్టులు గత వారం రోజులుగా చేస్తున్న ఆందోళనలకి టీయూడబ్ల్యూ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో కొత్తగూడెంలో జర్నలిస్టులకి 10 ఎకరాల స్థలం కేటాయించి ఇప్పటికి కూడా జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబోవటం దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం తక్షణమే స్పందించి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి వారికి ఇళ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Krishna Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసు.
ధర్మపత్ని సమేతశ్చ సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిజయైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే శ్రీ శ్రీ ఓం నమః సర్వాంతికాయ నమః ఊర్ధ్వాయ నమః సర్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః విద్యాయ నమః విద్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః సర్వాయ నమః సర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః బలాయ నమః బలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమో
నాయకత్వం, పొంగులేటి సుధాకర్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పొంగులేటి సుధాకర్ నాయకత్వం, పొంగులేటి సుధాకర్ గారి నాయకత్వం.